హాయ్ హలో అండి, welcome to our channel విందుగానం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేరి అండ్ మళ్ళీ కూడా మేము ముందుకు వచ్చేసాను. నచ్చితే ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదేంటంటే వీడియో చెప్పేసాను నాకండి. యాక్చువల్లీ ఇది సండే రోజు వీడియో అండి. అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళున్నాను. అమ్మ వాళ్ళ పాలోళ్ళు అందరూ కలిసి, జట్టుపల్లి ఫ్యామిలీ అందరూ కలిసి ఈ రకంగా మునేశ్వర్లకు అయితే పూజ చేసుకుంటారండి ప్రతి సంవత్సరము. పూజ అయితే చాలా చక్కగా జరిగిందండి. కానీ అనుకోని చిన్న సంఘటన అయితే జరిగింది. ఏంటో మీతో షేర్ చేసుకుంటాను ఆగండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక మేకపోతును అయితే బలిద్దామని బలికి సిద్ధం చేశారండి. అనుకోకుండా ఆ మేకపోత అయితే సవాల్ చేసి పారిపోయినట్టు తుర్రుమని పారిపోయిందండి. ఆ మేక దమ్ముంటే పట్టుకోండి జట్టుపల్లి ఫ్యామిలీ అన్నట్టు పారిపోయింది. ఇంకా మన జట్టుపల్లి ఫ్యామిలీ ఊరుకుంటారా? జట్టుపల్లి అంటే ఫ్లవర్ అనుకుంటేవా, కాదు ఫైర్, కాదు వైల్డ్ ఫైర్ అని పాపం దాని వెనకాల చెప్పులు కూడా వేసుకుండా పరిగెత్తేశారండి. నిజంగా మా జట్టుపల్లి ఫ్యామిలీకి పక్క ఊరి మగధీరులు కూడా సహాయం చేశారండి పట్టుకోవడంలో. ఫైనల్లీ ఆ మేక చెట్టు లెక్కగలవా ఓ నరహరి కొండ లెక్కగలవా అని ఒక కొండపైన నిల్చుకొని చూస్తా ఉన్నదండి. ఫైనలీ మా జట్టుపల్లి ఫ్యామిలీ ఆ పక్క ఊరి మగధీరుల సహాయంతో చాలా కష్టపడి పట్టేసుకున్నారండి ఆ మేకని. అంత ఈజీగా దొరుకుతుంది అనుకోలేదు, చాలా తొందరగానే దొరికేసిందని హ్యాపీనెస్ అయితే నిజంగా అందరికీ చాలా హ్యాపీ అనిపించింది. ఫైనలీ మ్యా మేక బలండి. ఇంకా బాహుబలిలాగా మేకనైతే ఆ స్వామి వారికి పూజ చేసి బలి చేశారండి. జట్టిపల్లి అంటే అదొక బ్రాండ్ అండి నిజంగా. అందరూ హ్యాపీనెస్లో ఒక ఫోటో అయితే తీసుకున్నారు చూడండి. ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మీ శృతిలో ఎలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి అబ్బా. ఉంటాను, బాయ్ బాయ్.